ఎవరైనా నిలబడిపోతే నాకు డబ్బున్నా తీసుకొని పోయి.
నువ్వు అడుగుతాను, ఎవరిని కూడా చూపించాలి.
ప్రధాన సమస్య రాయనగర్లో ప్రధాన సమస్య వచ్చేసి మరుగుదొడ్లు. ఎందుకంటే ఈ ఇక్కడ మరుగుదొడ్లు లేకపోవడానికి గా పోవడానికి లేదు.
ఇట్లా మాకు పోనీకి లేదు పందులు.
మహిళలంతా ఈ వంక దాటి అటు సైడ్ ఆ పొలాల్లోకి వెళ్తారు, సిగ్గుచేటు.
నిలబడు నిలబడు.
మరి స్వచ్ఛ భారత్ అంటున్నారు, ఇప్పటికైనా మహిళలకు మరుగుదొడ్లు ఏర్పాటు చేసే విధంగా అధికారులు చొరవ చూపాలని కూడా నేను తెలియజేస్తున్నాను.
మనం
కాదమ్మా, అట్లా కింద పడిపోతే ఇంక కొట్టుకుని పోతాం.
పడిపోతే ఒక పాప కూడా ఇంత గతంలో ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక పాప కొట్టుకోపోతే ఆ చెట్టు పట్టుకోయింది, ఆ కనిపించే చెట్టు పట్టుకుంది.
అదే పరిస్థితి. పడిందిగా, ఎలా పడింది? ఎలుపు ఎలుపు ఎలుపని చిన్న పాప
ఆ పాపకి దాదాపు ఒక ఏడు సంవత్సరాలు ఉంటాయి అప్పుడు. ఆ చెట్టు పట్టుకోయింది.
కానీ ఇట్లా పట్టుకునేది.
ఇక్కడ ఒక అన్న పోతూ ఉంటే సేవ్ చేసినాడు, సరిపోయింది. ఇప్పుడు ఇట్లాంటి ముసలోళ్ళు నీళ్ళల్లో కొట్టుకోపోతారు లేదా పడతారు.
ఇట్లా పిల్లలు పోతారు, పెద్దలు పోతారు,
కాళ్ళు ఆమెకి ఇంతకు ముందు కాళ్ళు కూడా విరిగిపోయింది. ఇది ఆదో రాయనగర్ పరిస్థితి.
ఈతలు పక్క నీళ్ళు చూడు ఎట్లున్నాయి ఈతలుగా. ఈ నీళ్ళు ఈ నీళ్ళు అన్ని మమ్మల్ని గుద్దుకొని కింద నీళ్ళు ఇట్లా గుద్దుకొని వస్తే మా పరిస్థితి ఏంటిది?
అటు పోదాం రష్మి, ఘాటు పోదాం. గౌరవ కమిషనర్ సార్ గారు సార్ గారికి నేను కాల్ చేసినప్పుడు సార్ గారు చెప్తున్నారు, ఆదోనిలో ఈ ఇక్కడ ఒక వంక ఉందా ఉంది అనేది కూడా గత కమిషనర్కి తెలియదు, మాకు తెలియదు అంటున్నారు.
ఇది నీళ్ళుగా ఇంకా గుర్తింపు లేదు, గుర్తింపు లేదో లేదు,
మేము సూటిగా అధికారులను క్వశ్చన్ చేస్తున్నాం. నాకు తెలిసి అంటే నేను ఇక్కడే పుట్టినాను, దాదాపుగా మా తాతలు ముత్తాతలు మిల్లులో, మా తాతలు మిల్లులో వర్క్ చేసేవాళ్ళు. అంటే అప్పటి నుండి కూడా ఈ వంక ఉంది. మరి అధికారులకు ఎందుకు తెలియదు? తెలియకపోవడానికి కారణము ఆదోని మ్యాప్లో రాయనగరు అనేది ఉందా?
లేదా
ఒకవేళ ఉంటే ఈ వంక ఉందని వాళ్ళకి తెలియదా?
తెలియదు,
లేకపోతే మరి ఎందుకు మీరు ఈ రాయనగర్లో అంటే వస ఇది పన్నులు అడుగుతున్నారు?
పట్టించుకోవడం లేదు. వస్తుంది
ఇప్పుడు వంకే తెలియనప్పుడు రాయనగర్ కూడా ఉండదు. కాబట్టి ప్రతి అధికారి కూడా ఆదోనికి వచ్చిన వెంటనే ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ వంకలు ఉన్నాయని ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా.
తెలుసుకోవాలి. ఇదిగా పందులు, వంకలు, పిల్ల పాములు, వీటి నుండి రోగాలు వస్తున్నాయి మాకైతే.
కాబట్టి దీని నుండి
పురుగులు, రోగాలు, పాములు
ఈ పందుల కోసము రీసెంట్గా కొత్తగా వచ్చినప్పుడు గౌరవ కమిషనర్ సార్ గారు కొత్తగా వచ్చినప్పుడు నేనే వెళ్ళి ఈ ప్రాబ్లం చెప్పడం జరిగింది.
కొత్తగా
దీనివల్ల మా పిల్లలు ఇద్దరికి ప్రాణాపాయం స్థితి నుండి బయటపడినారు. ఎట్లా బయటపడినారు అంటే బొలెరో వెహికల్స్లో రాత్రి దాదాపుగా మూడు గంటల టైంలో ఆ వెహికల్స్లో ఎక్కించుకొని పోతుంటే పందుల్ని మా పిల్లోడు అటుగా లారీ డ్రైవర్ మూడు గంటలకి లోడు మిల్లులో పెడుతున్నారు.
ఇట్లా పందులు ఇట్లా ఇల్లు మాది ఇదే పరిస్థితి.
ఆ లోడ్ తీసుకోవడానికి పోతే ఆ పిల్లోడు ఎవరయ్యా మీరు అనేపాటికి సీసా ఇసిరి వెళ్ళిపోయినారు, వీపు కూడా తగిలింది డుమ్మా అనే పిల్లోనికి. అదేవిధంగా రీసెంట్గా విజయ్ అనే పిల్లోని కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందిస్తారని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
అంత పడి పడిపోయి ఇంట్లోకి నీళ్ళు వచ్చి వాటి ఇట్లా చుట్టేసుకుని వచ్చి మా చూసిరి పోయిరి, ఇంట్లో కల్లా నీళ్ళు ఎత్తేసుకున్న ఫోటోలు కొట్టుకుంటారు పోయిరి.
ఓ మైకి.
ఇట్లా ఇంటి సుత్తి ఇట్లా నీళ్ళు మధ్యలో నిలబడేది, అదే తుఫాను వస్తే కొట్టుకుపోతే ఎట్లా ఉండదో అట్లా నిలబడి ఇడిసేది అనమాట. మీద వారమాయ కంటికి నిద్ర లేదు, రాత్రాలు వాన వంకొస్తుంది, కట్టెక్కుతుంది, నీళ్ళు మాకెవరు లేరు పట్టించుకో. వస్తారు చూస్తారు పోతారు, ప్రభుత్వం ఉండదా లేదా అని కూడా తెలుసుకునేలేరు. ఉండారా జనాలు పోయారా, పీనికి పోనీకి లేదు, దొడ్డి పోనీకి లేదు, మాకు ఇండ్లకు నీళ్ళు ఆడ వండుకొని తిండికి కూడా లేదు. వస్తారు చూస్తారు పోతారు. మా పరిస్థితి ఏమి? ఓట్లు ఎక్కేమో పది సార్లు వచ్చిపోతారు, కాళ్ళు పట్టుకుంటారు, ఏళ్ళు పట్టుకుంటారు. ఇప్పుడు మామ ఎవరు కాళ్ళు పట్టుకున్నారా, ఎవరు పట్టుకునేయాల? మాకు ఆడపిల్లలు మా ఎవరు లేరు, మగ దిక్కు లేరు మా ఇంట్లో. వచ్చారు కానీ ఒక్కరన్నా ఉంటే ఏం సాయం చేసింది లేదు. అక్కడైతే వంట అంతా ఇంటి సుత్తు నీళ్ళ, ఇట్లయితే ఇంత ఎత్తు ఈడ వరకు నీళ్ళు ఇట్లా ఇట్లా వేసుకుని ఇడిచావు నా ఇంటికైతే. నా మీనాక్షి నాయుడు అని వచ్చి మా ఏరియాని కాపాడండి సార్, మాకు ఎవరు లేరు, ఓట్లకు వస్తారు పోతారు కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకునే దిక్కు లేరు, మానవులు లేరు ఈడ. మా పరిస్థితి ఏంటిదిగా ఇదే పరిస్థితి. ఇంట్లోకి వచ్చినా కూడా ఇట్లా ఎత్తేసుకున్నాం మేము.
రాత్రి ఒకటిన్నర నుంచి నాలుగున్నర వరకు ఒకటే వరదలు నీళ్లు వచ్చినాయి. కానీ మొత్తం ఇండ్లలో పోయినాయి. పనుకునే దానికి కూడా లేదు, కూర్చునే దానికి కూడా లేదు సార్. అంతా ఇల్లు అంతా నానిపోయింది, బియ్యం ధాన్యాలు అన్నీ నానిపోయినాయి. నాన్న హార్ట్ పేషెంట్, పోవాలన్నా కూడా ఆటోలు లేవు. ఆటోలు ఆడేటప్పుడు ఇక నీళ్ళలో రాలేవు కూడా. అట్లా పరిస్థితి ఉంది సార్. కాకపోతే మనం ఎవరికి చెప్పాలో అర్థం కావడం లేదు.
ಇಲ್ಲಿ ಹೊರಗ್ಲಿದ್ದ మెల్లగానే జాగ్రత్త మాట్లాడు.
సార్ ఇక్కడ మాది లాస్ట్ ఏరియా మాది. మాకు వంక వస్తే అన్ని నీళ్ళన్నీ లోనికి పోతున్నాం. మాకు మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడా మమ్మల్ని? ఏమన్నా సార్ ఇది మా పరిస్థితి? మమ్మల్ని ఎవరికి చెప్పుకోవాలి మా బాధలు? మేము లాస్ట్ ఉన్నామని మీరు పట్టించుకోరా, లేకపోతే మమ్మల్ని సచ్చినాక కూడా మీరు వస్తారా మీరు? అప్పుడు మిమ్మల్ని ఎవరిని అడగాలి సార్ మేము? వచ్చి మమ్మల్ని స్పందించారు స్పందించాను సార్. మమ్మల్ని బతికినారా, రాయలసీమలో బతికినారా సచ్చినారా అని కొంచెం మమ్మల్ని పట్టించుకున్నాను సార్ కొద్దిగా.
ఇది ఇంటి మధ్యలో ఉంది. దీన్ని తొలగి ఈ మనీ మేము కలెక్టర్ సార్ కూడా అర్జీ ఇచ్చి వచ్చినాము, ఇంతవరకు తీయలేదు.
రెండు మూడు సార్లు దీనికోసం అర్జీ వచ్చినాం సబ్ కలెక్టర్ గారితో, అయినా కూడా ఈ సమస్యకి పరిష్కారం లేదు. వర్షాకాలంలో చాలా ఇబ్బంది అవుతుంది మాకు. త్రీ ఇయర్స్ అయింది ఇది ఇక్కడే ఉంది, అసలు తీయడమే లేదు ఎవరు. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, అది కాక ఎవరైనా మా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా స్కిడ్ అయ్యి దీన్ని పట్టుకుంటే ఒకవేళ దానికి అర్థింగ్ వచ్చి ఏమైనా అయితే ఎవరు దీనికి బాధ్యులు సార్? మేము ఛాన్సార్లు చెప్పినాము, మీరు రెస్పాండ్ అయ్యి తొందరగా దీన్ని తీపియండి. వర్షాకాలం వచ్చింది, ఇంకా మా వల్ల కావడం లేదు. ఇది ఏమైనా పెద్ద సమస్య అయితే అందరికి చాలా బాగోదు. ఇది కా అది కాక ఇది కొంచెం బెండ్ అయింది, అక్కడ వేయండి దీన్ని తీసుకేసి అంతే సార్.
రాయనగర్ లో ఎవరైనా ప్రజానాయకులు ఉన్నారా లేదా? అసలు మాకు ఇంత వర్షం వచ్చినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. మొన్న కూడా అట్లే అట్లనే వచ్చింది, ఇప్పుడు కూడా అట్లనే వచ్చింది. మాకు ఈ కాలువలు ఏమైనా క్లీన్ చేసేది ఏమైనా ఉందా లేదా? వంక ఇంత పెద్ద వంక ఉంది, ఎవరు క్లీన్ చేసేకి ఎవరు పట్టించుకోవడమే లేదు. ఇంట్లోకి ఇంతగా వరద వస్తుంది.
కనీసం ఒకసారి ప్రజల్ని పట్టించుకోండి, ఇంట్లో పరిస్థితి చూడండి వచ్చి.
రానే ఒక నిమిషం అన్న, ఇది తీసుకో, తర్వాత ఇది ఈ రకంగా ఉంది పరిస్థితి. ఎవరైనా ఉన్నారా లేరా అని అడుగు. బాగా బాగా అన్న పాప మాట్లాడు.
మ- ముగ్గురు పిల్లలు సార్, అన్ని నీళ్ళు దొబ్బి ఇప్పుడు వరకు దొబ్బాము ఇంట్లో నుంచి. ఈ పిల్లలు సన్న సన్న పిల్లలు ఉన్నారు సార్. ఆ రెండు సార్లు ఇట్లే వచ్చేకి పండుకున్నాక వస్తే ఏం చేయాలి సార్?
వాన వస్తుంది సార్, ఎట్లా పరిస్థితి మాది? రాత్రి ఇంట్లోకి పోయట్లేదు, చర్చిలోకి పోయట్లేదు. ఆ రాత్రి షాట్లతో పోకున్నట్లయితే సన్న సన్న పిల్లలు పట్టుకొని ఎక్కడ పోతారు సార్? మమ్మ ఎమ్మెల్యే అయినా వచ్చానా కనీసం చూడాలి కదా సార్ మా పరిస్థితులు ఎట్లా ఏమనేది. రాత్రి నాలుగు గంటల వరకు నిద్ర లేదు, నీళ్ళు కూడా కూర్చున్నాం బయటికి. పాములు తేళ్ళు ఎట్లా పరిస్థితులు మాకి? ఏమన్నా వచ్చి చేస్తారా లేదా సార్? ఇక్కడ నీళ్ళు గుద్దుతా సార్ నీళ్ళు. రాత్రి మొడుగు ఇటు వరకు వచ్చింది వల్ల దాన్నే ఏం చేసి కట్టాడు కదా గుద్దుతావు అది.
వస్తున్నారు. మీకు ఆ ప్లేస్ కూడా చూపిస్తాం అన్న. మెయిన్ ప్రధానంగా ప్రధాన సమస్య రాయనగర్ లో ఇది రైల్వే ట్రాక్ పక్కన ఇది పెద్దది, మొత్తం ఆదోని వాటర్ అంతా ఈ ఈ వంకకు వస్తాయి. ఇది ప్రధాన సమస్య. మొన్న తీపిచ్చినారు అక్కడ పూడిక తీత పనులు. ఎందుకంటే గౌరవ సబ్ కలెక్టర్ సార్ గారు, గౌరవ కమిషనర్ సార్ గారు వచ్చినప్పుడు వాళ్ళు ఆ మూలను చూసినారు, ఇక్కడ చూడలేదు. ఇక్కడ ఎప్పుడు చూసినారు? అంత అయిపోయిన తర్వాత అక్కడ పూడిక తీతలు పనులు జరిగేటప్పుడు కమిషనర్ గారు ఇక్కడ వచ్చి చూసి ఇక్కడ ఈ విధంగా ఒక వంక ఉందనేది కూడా మా దృష్టిలో లేదని చెప్పడం మాకు విడ్డూరంగా ఉంది. ఎందుకంటే సమస్య ఇక్కడుంది, ఈ వాటర్ అన్ని ఇట్లా వచ్చేసి ఈ ఏరియాలోకి వస్తున్నాయి. ఇక్కడ తీస్తే ఆటోమేటిక్ గా వంకలో పోతాయి. ఇది తీగిపోవడం వల్ల అటు సైడ్ ఒక చిన్న వంక ఉంటది, పిల్ల వంక ఉంటది. ఆ వంక నీళ్లు ఈ వంక నీళ్లు మొత్తం కలిస్తే వాటర్ అంతా ఏరియా నగర్ ఏరియాలోకి వచ్చేసినాయి. అంటే మేము ఏం అడుగుతున్నామంటే ఎవరైనా కానివ్వండి, గౌరవ అధికారులు ఎక్కడ ప్రధానంగా సమస్య ఉందో తెలుసుకొని ఆ విధంగా సమస్య పరిష్కరించే దిశగా ఆలోచన చేయాలా. అదే విధంగా ఈ రోజు నైట్ అంతా వచ్చేపాటికి ఎందుకని చెప్పేసి మార్నింగ్ నేను సెవెన్ థర్టీకి అట్లా గౌరవ సార్ గారికి, కమిషనర్ సార్ గారికి నేను ఫోన్ చేసి, సార్ ఇట్లా ఉంది సార్, మొన్న నాకు ఎక్కడో సమస్య అక్కడ లేదు, కానీ అక్కడ బిల్లులు పెట్టి తీపిచ్చినారు, ఇక్కడ తీపియలేదు అంటే మమ్మల్ని కాంట్రాక్ట్ పిలిచి మమ్మల్ని చేపించుకోమంటున్నారు, మీరు ఎందుకున్నారయ్యా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. చేతగానప్పుడు రాజీనామాలు చేసి వెళ్ళిపోండి, అంతేగాని అంటే ఒక బాధ్యతలు ఎవరికి చెప్తారు? అధికారులకు చెప్తారు. ఎందుకంటే ప్రజల కోసం సేవ చేస్తారన్న ఆలోచనతో మాకు వచ్చి ఏదైనా న్యాయం చేస్తారని అడుగుతారు. కానీ సమాధానం ఎంత ఉంటదంటే, మొన్న కూడా మొన్న ఫ్లడ్ మొన్న కూడా వాటర్ వచ్చినప్పుడు నేను చెప్పిన, ఫోన్ చేసి సార్ ఈ విధంగా ఉంది సార్ ఏరియాలో పరిస్థితి, ఎప్పుడు రాలేదు, రెండు వేల తొమ్మిదిలో వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయి సార్ అని మేము ఫోన్ చేస్తే వర్షాలు మామూలేనమ్మా వస్తుంటాయి, ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. శ్రావణ మాసంలోన బట్టలు వేస్తారు వంకలోన అంటారు. అంటే ఈ ఏరియాలో దాదాపు ఒక యాభై ఇండ్లు కూడా లేవు శ్రావణ శ్రావణ మాసం చేసేవాళ్ళు. ఏ విధంగా ఎంత నిర్లక్ష్యంగా చెప్తారు అనేది కమిషనర్ సార్ విజ్ఞతకు వదిలేస్తున్నాం. కాబట్టి మేము ఒకవేళ కాంట్రాక్ట్ తీసుకొని మేమే పూడికలు తీపించుకునేటట్టుంటే మీకు అసలు మేము కాల్ చేయము. మాకు ఆ స్తోమత లేకనే మీరు న్యాయం చేస్తారని అధికారుల దృష్టికి మేము తీసుకోబోతున్నాము. ఇట్లాంటి చౌకబారిన మాటలు మానుకొని ప్రజలకు సర్వీస్ చేసే వీలైతేనే పని చేసి వాళ్ళకి ఏదో న్యాయం చేయండి, అంతేగాని ఇట్లా మాటలు మాట్లాడొద్దని ఇంకోసారి కూడా సార్ గారికి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా గౌరవ సబ్ కలెక్టర్ సార్ గారు, అంటే సార్ గారు కూడా ఇప్పుడు మన దురదృష్టం ఏంటంటే గౌరవ ఎమ్మెల్యే అన్న గారు కొత్తోళ్ళు, తర్వాత వచ్చేసి గౌరవ కమిషనర్ సార్ కూడా కొత్త కొత్త వాళ్ళే. కానీ మరి ఆదోని చుట్టూ ఎన్ని వంకలు ఉన్నాయి, ఎన్ని పెద్ద డ్రైనేజీలు ఉన్నాయి కనీసం తెలియదంటే ప్రజలు నవ్వుకుంటున్నారు. మొదటగా మొత్తుకుంటూనే ఉన్నారు గౌరవ మాజీ శాసనసభ్యులు, అయ్యా వర్షాకాలం వస్తే ఈ విధంగా ఉంటది. అక్కడ గౌరవ పెద్దన్న మీనాక్షి నాయుడు అన్న గారు కానివ్వండి, గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కానివ్వండి, ఎక్కడైతే ఈ విధంగా ఉన్నాయో ఫస్ట్ తీపిచ్చి, గతంలో వాళ్ళు నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఈ ఆదోని ప్రతి ఏరియా తెలుసు కాబట్టి వాళ్ళు జాగ్రత్త పడి ముందుగానే అన్ని పనులు చేయించి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండేది. ఇంతకన్నా ఘనమైన వర్షాలు వచ్చినాయి, చాలా పెద్ద పెద్ద వర్షాలు వచ్చినాయి, ఎప్పుడు కూడా మాకు ఇలాంటి పరిస్థితులు లేదు. కానీ వీళ్ళు కొత్తగా వచ్చినారు, కనీసం చెప్తే కూడా వెటకారం మాటలు వెటకారం మాటలు మానుకొని ఏదైనా చెప్పినప్పుడు మీరు వెంటనే స్పందించి ఈ విధంగా చేయాలి. అంటే అంత ప్రాణాలు పోయిన తర్వాత వస్తారా? నేను అడిగితే సార్ గారు ఏమంటారు, రెండు రోజులు కాంట్రాక్టర్స్ లేరు, రెండు రోజుల తర్వాత ఆ రెండు రోజుల్లోన వర్షాలు వచ్చి ఇళ్లలో రాత్రి రాత్రి ప్రాణాలు పోతే మీరు తెచ్చిస్తారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎంత నిర్లక్ష్యమైన సమాధానం కమిషనర్ సార్ గారు. ఈ మీరు ప్రజల కోసం సర్వీస్ చేయడానికి వచ్చినారా, లేదంటే పాలకుల కోసం పనిచేస్తున్నారా? అంటే ప్రజలతో మాట్లాడే విధానం కూడా మీకు తెలియదా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి వెంటనే ఈ వెటకారం మాటలు మానేసి గౌరవ కమిషనర్ సార్ గారు వెంటనే మా రాయనగర్ ఇప్పుడు మేము ఎక్కడెక్కడైనా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కూడా ఒకసారి చూపిస్తాం, మళ్ళీ కళ్ళు పెద్దగా చేసుకొని చూసి ఈ వంక పూడిక తీతలు వెంటనే కూడా ప్రారంభించాలని నేను తెలియజేస్తాను. లేకపోతే మొత్తం రాయనగర్ అంతా కూడా మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా కూర్చుంటామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, రాయనగర్ వాసి. కాంట్రాక్ట్ మామ తీసుకోవాలంట, మాకు ఆ స్తోమత ఉంటే మీకెందుకయ్యా చెప్పేది, అడిగేది, అడుక్కునేది? నీ ఎదురుగా కదమ్మా సార్తో మాట్లాడింది.
రాయనగర్ సార్ మాది. రాత్రి వర్షంకి ఇంట్లోకంత నీళ్ళు వచ్చి బియ్యం నానిపోయినాయి, అన్ని మొత్తం బీరువాలో బట్టలు కూడా నానిపోయినాయి. ఇట్లా మాకు ఈ మోరి ఈ వంక ముఖ్యమో, అక్కడ పెద్ద మోరి క్లీన్ చేస్తే ఏం లాభం సార్ మాకి? రాత్రిపూట ఎట్లా కరెంట్ ఉంది కదా సరిపోయేది మా పరిస్థితి.
ఈ మోరు చేసినారు కదా, అది కూడా చేయమని చెప్పండి అధికారులకి. మాకు చాలా వర్షంతో చాలా తల ఎక్కువ ఇది బాధ ఎక్కువ అయిపోయింది. చిన్న చిన్న వర్షాలు వచ్చే లోపల వంకల్లో నీ ఇండ్లోకి నీళ్ళు వస్తే మేము ఎట్లా పిల్లలు పట్టుకుని ఎట్లా ఉండాలి మేము? పాము సార్, ఇది ఆ రోజు పగలు వచ్చింటే సరిపోయి, ఈ రోజు నైట్ వచ్చేది. ఎట్లా వచ్చినారు వచ్చినారు అది తీసినారు, ఇది తీపిస్తే అయిపోయింది కదా. మాకు పాములు తేళ్ళు పిల్లలు చిన్న పిల్లలు ఉండారు ఇండ్లలో, ఏమన్నా కొరితే ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు దీనికి? మరి ఈ రోజు వచ్చినారు, ఈ రోజు ఇంకా రాలేదు రాలేదు ఈ రోజు వచ్చినారు ఇంకా రాలేదు. మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు? అంతా తగ్గిన తర్వాత అంత చూసిపోతారు వచ్చి. ఉన్న ఓట్లు ఓట్లకైతే కాళ్ళు పట్టుకుంటారు వచ్చి, ఓట్లు లేని టైంలో ఇప్పుడు రావాలి కదా మీరు. అంత గెలిచి పక్కకు కూర్చుంటే ఎవరు దీనికి బాధ్యులు? మరి మేమే తీపించుకున్నాడు కాంట్రాక్ట్ పట్టుకుని అంటే మేము ఎందుకు తీపించుకున్నా? మీరేం చేస్తున్నారు అధికారస్తులు? మాకెవరు తెలుసు అని మేము పట్టుకొచ్చుకున్నా సార్?
రాత్రి మంచాలు లేకుంటే యాడుండాలి?
ఏడుండాలి మేము? మంచాలు ఏదో చిన్న చిన్న మంచాలు ఉండే కదా సరిపోయింది. కింద పడుకో రాత్రంతా నిద్రపోయలేం మేము, ఇల్లు క్లీన్ చేసుకున్నాక టైం సరిపోయేదే.
మేమైతే ఇద్దరు ముసలోళ్ళే ఉండేది. అక్కడ నుండి నిన్న ఆ ఇంట్లోకి నిల్లే ఈ ఇంట్లోకి నిల్ల అది ఇంత గోల పడిపోయా. మాకెవరు దిక్కుదాయ దీనికి? ఎవరు లేని జాగా అనేది మామంతా ఏమన్నా మీరు గెలుస్తారేం సార్? కొంచెమన్నా ఒకసారి కాకుండా ఒకసారి పట్టించుకోవాలి కదా. ఈసారి అప్పుడు సారి వచ్చినా ఊక వచ్చిరి ఫోటోలు దింపుకుండ్రి వెళ్ళిపోయిడిసిరి, ఊక వస్తారు వెళ్ళిపోయిస్తారు. మరి మా పరిస్థితి ఏమి ఇట్లా ఉంది? మా పొద్దు మునుగులు వాళ్ళకి ఎండకి ఎండుకుంటే ఉంది. మా రాయనగర్ ఇల్లు కానీ చూడు ఒకసారి, అదొక ఇల్లు కానీ చూడు, అదొక ఇంట్లో మొత్తం ఇవ్వలేదే. ఇంట్లో నీళ్ళు అక్కడ.
ఆదోని రాయ్ నగర్ రాత్రి పన్నెండు గంటల నుంచి వర్షము, ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఎవరు బాధ్యత? ఆడొకటే తీసిన కాలువలో ఈ వంక ఎవరు పట్టించుకుంటారు? ఈ వంక నుంచే మెయిన్ ఇంపార్టెంట్ నీళ్ళు వచ్చేది. ఈ వంక తీస్తే ఏం రావు లోపలికి నీళ్ళు. అది అయిపోతే ఏం లేదు, రాత్రి నిద్రే లేదు పిల్లల్ని పట్టు.
రాత్రి నీళ్ళు వచ్చినావు సార్. ఆ మేము రాత్రి నిద్ర లేదు, పిల్లలు మంచాల మీద కూర్చొని పెట్టుకొని ఉన్నాము. మళ్ళీ ఇప్పుడు తెల్లగాయ వరకు ఎత్తేసుకుంటున్నాము, ఉసుకు సంచులు పెట్టినాము. నా కొడుకు తెల్లవారులు నిద్రలేదు నా మొగకి నా కొడుక్కి. మళ్ళీ అప్పుడు సార్ ఇట్లా అయింది, మళ్ళీ ఇప్పుడు సార్ కూడా ఇట్లా అంటే మమ్మల్ని ఎవరు సార్ పట్టించుకున్నాక? మళ్ళీ వార్తలు కొట్టుకొని పోయినాక వచ్చాము. మేము ఏం బాధ్యతలు సార్, చిన్న పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు. ఇట్లా పరిస్థితులు ఉన్నారు సార్. మీరు వచ్చి మమ్మల్ని చూసి చేయండి సార్. ఏమన్నా కాలువలు గీలులు అడ్డం ఉంటే తీసేయండి సార్, మేము అంతే కోరేది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకరపళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.